హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇవాళ నేను రాజ్మాతో కర్రీ చేయబోతున్నానండి. పొద్దున్నే మా బాబు లంచ్ బాక్స్ కోసం. ఈ కర్రీ అయితే అన్నంలోకి చపాతీలోకి రెండింటిలోకి బాగుంటుంది, అందుకని ఈ కర్రీ చేస్తున్నానండి. దీనికైతే మసాలా ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక టమాటో తీసుకున్నాను, కొద్దిగా అల్లం ముక్క, ఒక ఒకటైతే వెల్లుల్లి గడ్డ తీసుకున్నానండి. వాటిని ఆ మొదట్లో ఉంటాయి కదండి గట్టిగా, అవి అంతా కోసేసుకుని వెల్లుల్లి వేస్తాను నేను. ఇవన్నీ సన్నగా కట్ చేసుకుని మనము మసాలా పట్టుకుందామండి. కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. లంచ్ బాక్సులకి పొద్దున్నే ఇచ్చినా సరే చాలా బాగుంటుందండి. సాయంత్రం వరకు కూడా పాడవ్వదు ఇలా చేసుకున్నట్లయితే. దీనికోసం నేను రాజ్మాని ముందు రోజు రాత్రే నానబెట్టి ఇప్పుడైతే కుక్కర్లో వేసి ఒక త్రీ విజిల్స్ అయితే రానిస్తున్నానండి. ఇక మసాలా అయితే వేసేసాను. ఇప్పుడు ఒక బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం దాల్చిన చెక్క, రెండు లవంగాలు, వే ఒక బిర్యానీ ఆకు వేసుకుని తరువాత కట్ చేసి పెట్టుకున్నానండి నేను ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక క్యారెట్, ఒక ఆలుగడ్డ అండి. సన్నగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ఫస్ట్ అయితే అందులో ఉల్లిపాయ, టమాటా వేస్తున్నానండి, కరివేపాకు. తర్వాత అయితే దానికి సరిపడా ఉప్పు వేస్తున్నాను, పసుపు అండి. ఉప్పు మనము రాజ్మాలో కొద్దిగా వేసి ఉడికించుకుంటున్నాం కాబట్టి కొంచెంగా దీని వరకే వేస్తున్నాను, తర్వాత చూసి వేసుకోవచ్చు. అలా లేదంటే ఉప్పు ఎక్కువైపోతుందండి. ఇప్పుడు కొంచెం పసుపు వేసాను. బాగా కలిపేసి మూత పెట్టేసామంటే బాగా మగ్గిపోతాయండి. ఒక రెండు నిమిషాలు అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దాము. ఇప్పుడు మనం గరిటె తీసుకుని కొంచెం బాగా మెదుపుకున్నాము. ఇక ఇప్పుడైతే మసాలా వేస్తున్నానండి. మొత్తం నేను మసాలా అంతా వేసేస్తున్నాను. ఈ మసాలానే కదండి కూరకంతా గ్రేవీ కలుపుకోవడానికి చపాతీలోకైనా సరే. ఇప్పుడు కారం అయితే నేను ఒకటిన్నర స్పూన్ కారం అయితే వేస్తున్నానండి. ఒక చిన్న స్పూను చికెన్ మసాలా, ఒక చిన్న స్పూను ధనియాల పౌడర్ వేసుకున్నాను. బాగా కలుపుకుని ఇప్పుడు మనం తరిగి పెట్టుకున్న ఆలూని క్యారెట్ని వేసేస్తున్నానండి. మనకు ఆ మసాలా మగ్గేలోపు ఇది కూడా బాగా మగ్గిపోతుంది. ఒక చిన్న టీ గ్లాసు అంచులంతా నీళ్లు పోసేసి మనం మూత పెట్టేసి సిమ్లోనే పెట్టేసామంటే కింద మసాలా ఉడుకుతుంది, పైన అయితే క్యారెట్ ఆలు వేసాం కదండి అవి ఉడికిపోతాయి. ఇప్పుడైతే రాజ్మా కూడా ఉడికిపోయిందండి బాగా. ఇవైతే సగం అయితే కర్రీలో వేస్తాను, సగం అయితే విడిగా తినడానికి పెడతానండి.
విడిగా తినడానికి కూడా మనం అలా ఉడికించుకుని ఇంక ఏం పోపు పెట్టుకోకుండా కూడా చక్కగా తినేయచ్చండి. మేము ఉదయం అయితే టిఫిన్కి ఇవే తీసుకుంటున్నాము చపాతీతో పాటు. ఇలా కొంచెం రాజ్మా వేసేసిన తర్వాత ఒక రెండు గ్లాసులు వాటర్ వేసేసి బాగా కలిపేసేసి మూత పెట్టేసానండి. సిమ్లోనే ఉడికితే కొంచెం బాగా ఉడుకుతుంది, బాగుంటుంది. రా సాయంత్రం వరకు రాత్రి వరకు కూడా కూర పాడవకుండా ఉంటుంది. ఇలా మనం అప్పుడప్పుడు మూత తీసుకొని కదుపుతూ ఉంటే అడుగు పట్టకుండా ఉంటుందండి. కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా చేయాలనుకుంటే తప్పకుండా ట్రై చేయండి. ఇక అయితే ఆలు అవన్నీ ఉడికిపోయాయండి. ఇంక లాస్ట్లో కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఇకైతే మనం చపాతీ చేద్దాం. పక్కనైతే రైస్ ఉడుకుతూ ఉందండి. ఇక చపాతీ అయితే చేసేస్తున్నాను. ఇక ఇవన్నీ చేసుకుంటూ ఇంకా ఇంట్లో పనులు కూడా మిగిలిన పనులు కూడా చేసుకుంటూ ఈ పొద్దున్నే క్యారేజీలు పెట్టేసరికి హడావిడి హడావిడి అయిపోతుందండి. ఇక చపాతీ పిండి అయితే పొద్దున్నే కలిపి పెట్టేశానండి నేను. ఇక అది ఏముందలేని చూపించలేదు. ఇక్కడ పక్కన రైస్ చూసుకుంటూ పక్క చపాతీ చేసేసుకుంటూ అవన్నీ అయితే క్యారేజీకి అయితే త్వరగానే రెడీ చేసేస్తున్నానండి. మళ్ళీ క్యారెట్ జ్యూస్ కూడా చేయాలి. ఓకే అండి, ఇంకా క్యారేజీలు అయితే అంత ఇచ్చేసాను. ఇంకా టిఫిన్ అయితే రెడీ అయిపోయిందండి మాది. టిఫిన్కి అయితే క్యారెట్ జ్యూస్, రాజ్మా, ఉడికించిన రాజ్మా, డ్రాగన్ ఫ్రూట్, రెండు ఖర్జూరము, ఒక చపాతీ కర్రీ అండి. ఇదే మా టిఫిను. ఈ వీడియోని మీరు ఇంతవరకు చూసారంటే మీకు ఎంతో కొంత నచ్చినట్లే కదండి. మరి ఒక లైక్ చేసేయండి. మరి లైక్తో పాటు సబ్స్క్రైబ్ కూడా చేయరా ప్లీజ్. ఉంటానండి, బాయ్.